Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
చాలా సమస్యలు వచ్చాయి. ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాను. S T commission chairman.
Parvathipuram Manyam జిల్లా పాచిపెంట మండలం పెద్దగడ్డ జలాశయంను నమ్ముకొని చేపల వేట ద్వారా జీవనం సాగిస్తున్న గిరిజన సమస్యలు చాలా ఉన్నాయని, వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని S T commission chairman D V G Shankarrao Santosham టీవీతో మాట్లాడారు. ఇరవై ఏళ్లు పూర్తయినా పెద్దగడ్డ జలాశయంను పర్యాటక కేంద్రంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి తదుపరి స్తబ్దతగా ఉండిపోవడం, దానికి గల కారణాలను అధికారుల ద్వారా రాబట్టి తెలుసుకుంటానన్నారు. పర్యాటక కేంద్రంలో గిరిజనుల భాగస్వామ్యం చేస్తూ ఉపాధి అవకాశాలు మెరుగుపడేలా చర్యలు తీసుకోవాల్సి ఉంటుందన్నారు. కొటికిపెంట, కేసలి నిర్వాసిత గ్రామాలు ఇళ్ల నిర్మాణాల అవసరం ఉండగా రెండు దశాబ్దాలుగా వారు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేసి న్యాయం జరిగేలా చూస్తానన్నారు.
ఎస్టీ కమిషన్ తరపున ఈ మధ్య క్షేత్రస్థాయి పర్యటనలు జరుపుతున్నాను. చైర్మన్గా రాష్ట్రంలో నలుమూలలా తిరుగుతున్నాను. ఆ సందర్భంలో ఈరోజు పాచిపెంట మండలం వచ్చాను. పెద్దగడ్డ రిజర్వాయరు ఈ పరిసరాలని చూద్దాం అన్న ఉద్దేశంతో వచ్చాను. ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నీ పరిష్కారం అయ్యే దిశగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పెద్దగడ్డ రిజర్వాయర్ ఇది కట్టి ఇరవై సంవత్సరాలు అయింది. అయితే దీన్ని ఇంకా బాగా మనం వినియోగించుకోవచ్చు. ఈ గడ్డ పూర్తి అవడమే కాకుండా, జలాశయం పూర్తి అవడమే కాకుండా దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా కూడా అభివృద్ధి చేసుకుంటే స్థానికులకి అవకాశాలు దొరుకుతాయి. అదేవిధంగా ఎకనామిక్ యాక్టివిటీ కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఒకసారి స్టార్ట్ చేసి ఆగిపోవడం అనేది చాలా బాధాకరం. ఏ ఎందువల్ల ఆగిందనేది నేను అధికారులని కనుక్కో కనుక్కుంటాను. అదేవిధంగా పర్యాటక రంగానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని మీద శ్రద్ధ పెట్టింది, దీన్ని ఇండస్ట్రీగా గుర్తించింది. ఆ నేపథ్యంలో పలు ప్రాంతాల్లో తిరిగినప్పుడు అర్థమైంది ఏంటంటే గిరిజన ప్రాంతాలు పర్యాటకానికి అనుకూలంగా ఉన్నాయి. అయితే పర్యాటకం వల్ల ఏ ప్రయోజనం కాకుండా అక్కడ స్థానిక గిరిజనులకు లాభం జరగాలి. దానికి ఏంటంటే ఆ పర్యాటకం ఆ ప్రాజెక్టులో గిరిజనులు స్టేక్ హోల్డర్స్ అవ్వాలి, వాళ్ళు పార్ట్నర్స్ అవ్వాలి, వాళ్ళని కలుపుకొని వెళ్ళాలి. ఆ రకమైన కార్యక్రమాలు చే చేయడంతో పాటు కొంత లాజిస్టిక్ సపోర్ట్ ఇవన్నీ గవర్నమెంట్ ఇస్తే ఆ ప్రాంతానికి ఎకనామిక్ యాక్టివిటీ బాగుపడి ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది. ఆ పొటెన్షియల్ నాకు ఇక్కడ కనబడుతుంది పెద్దగడ్డ రిజర్వాయర్ ఈ ప్రాంతంలో. ఎందుకంటే నీరు పుష్కలంగా ఉంది, బోట్లు షికార్లకి వీటికి అనుకూలంగా ఉంటుంది. ఆ ప్రపోజల్ గురించి నేను గవర్నమెంట్తో మాట్లాడదాం అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ నిర్వాసిత గ్రామాలు ఇంకా పూర్తి కాలేదని చెప్పారు. కొ- కొటికిపెంట, క్యాసిలి గ్రామాల నుండి ఎక్కువ సమస్యలు వినబడుతున్నాయి. ముఖ్యంగా కొటికిపెంట గురించి పూర్తిగా వాళ్ళకి వేరే ప్లేస్ ఇచ్చినప్పటికీ అక్కడికి తరలించే ఏర్పాటు చేయ చేయకపోవడం వల్ల, పాత గ్రామంలోనే ఉండడం వల్ల వాళ్ళంతా చాలా ఇబ్బందులు పడుతున్నట్టు నా దృష్టి తీసుకొచ్చారు. రెండు దశాబ్దాలు అంటే చాలా ఎక్కువ కాలం, ఒక తరం గడిచిపోయినట్టే. ఆ సమస్య ఇప్పటికైనా తీరాల్సిన అవసరం ఉంది. దీని గురించి కూడా నేను ప్రభుత్వ పెద్దలతో నేను మాట్లాడతాను. కమిషన్ తరపున కూడా ఈ దీని మీద చర్యలు తీసుకునేటట్టు కృషి చేస్తాను. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల నిర్వాసిత గ్రామాల ప్రజలు ఈ చేపల వేట మీద ఆధారపడుతున్నారని తెలిసింది. వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, చేపల వేట అనేది రిస్క్తో కూడి ఉంటుంది కాబట్టి అధునాతమైన వాళ్ళకి అవసరమైన పరికరాలు ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళకి మార్కెట్ సౌకర్యం కల్పించడం, ఇలాంటి పనులు చేసి వాళ్ళని ఆదుకో ఆదుకునే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ నేను పరిశీలించినవన్నీ నేను రిపోర్టు ప్రభుత్వానికి అందజేస్తాను. చెప్పారు కదా, అదే కదా ఆ సమస్యే కదా
చెప్పాను సార్. మీ దయచేసి మీరు దృష్టిలో పెట్టుకుంటే ఈ రెండు గ్రామాలకి ఒక ప్రఖ్యాతిగా మీరు ఒక గుర్తింపు మాకు వస్తారు సార్. మీరు ఏ దృష్టిలో, కలెక్టర్ దృష్టిలో పెట్టినా, Minister దృష్టిలో పెట్టినా, గవర్నమెంట్ దృష్టిలో పెట్టినా.
అది. అది పెడతానులేండి. అది ఇది సీరియస్ ఇష్యూ. ఎందుకంటే ఫస్ట్ ఎప్పుడైనా ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా నిర్వాసితులు ఫస్ట్ బెనిఫిషియరీ అవ్వాలి, అది మన చట్టం అది.
అవును సార్,
కానీ ట్వంటీ ఇయర్స్ అయినా మీకు అవ్వలేదంటే ఇది కొంచెం లోతుగా చూడాల్సిన సమస్య.
మాకు లేదు సార్ అది. మేము అక్కడ అలాగే ఉన్నాం, మాకు ప్లేస్ ఇచ్చారండి.